మన భయపెట్టడము మనకి చాలా ఆశీర్వాదకరం. ఆయన పునరుత్థానం చేత మనల్ని భయపెట్టడము అది చాలా ఆశీర్వాదకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనిషిగా మనం ఏమనుకుంటాం, అన్నీ నాకు తెలుసు, నా గురించి నాకు పూర్తిగా తెలుసు, అంత నా గ్రిప్లో ఉంది అని అనుకుంటాం. వయసు పెరిగి కొద్దీ మనము ఇంకా మన యొక్క శక్తికి అతీతమైనటువంటి గొప్ప గొప్ప విషయాలను అనుభవించడానికి కానీ స్వీకరించడానికి కానీ మనము రెడీగా ఉండం. నా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు పుస్తకాలు పట్టుకుని వెళ్తుంటే రాళ్ళు, గులకరాళ్ళు, రోడ్డు పాడైపోయి గులకరాళ్ళు ఎలా ఉండేది అనమాట. ఆ కొత్త క్వార్టర్స్కి అటు సైడు గోరీలు ఉండి అక్కడికి వెళ్ళబడికి చాలా భయం వేసేది. రాయుడిపాలెం వెళ్ళాలన్నమాట. ఆ గోరీల దగ్గరికి రాబడికి ఏ చిన్న రాయిలోంచి దయ్యం వస్తుందా, ఇంకో ఆ గోరీలోంచి ఏమన్నా భూతం వచ్చి పేకట్టుకుంటుందా అని భయం. కళ్ళు మూసుకుని గబగబా హల్లెలూయా హల్లెలూయా అని చెప్పుకుంటూ పారిపోయేవాళ్ళు. వయసు పెరిగి కొద్దీ దేవుడు ఉన్నాడు మనకి ఏం చేస్తాడని ఇంకెక్కడ నిమ్మకాయ కనబడినా ఏదన్నా తీసుకొచ్చి ఎండాకాలంలో ఒంటిపూట బండిలో నిమ్మకాయ కనబడబడికి తెచ్చి రోడ్డు మీద నిమ్మకాయ రసం పిండుకుని తాగేవాడు. అంత ధైర్యం వచ్చేసింది. ఇంకుండి కొద్దీ ఏమవుతుంది, ఎక్కడ ఏదైనా కానీ ఇంకా భయం, అంతవరకు పర్లేదు. కానీ దేవుడు వేరే విధానంలో నిన్ను దర్శిస్తాడు, లేకపోతే దానికి అతీతమైనది ఏదైనా వస్తుంది అనడానికి ప్రిపేర్డ్గా లేమనుకోండి, నాకు అన్నీ తెలుసు భూతాల గురించి అని అనుకున్నాం అనుకోండి, ఏమే. సో కాబట్టి ఏంటంటే మనుషులుగా మనం ఏంటంటే మన జ్ఞానం పెరిగే కొద్దీ మన ఆలోచన శక్తి, రియాలిటీకి సంబంధించినటువంటి అనుభవాలు మనకి పెరిగే కొద్దీ నాకు అన్నీ తెలుసు, నాకంతా తెలుసు అనేటువంటి విధానం. కానీ ఈ భయము అనేటువంటి ఎలిమెంట్ వచ్చినప్పుడు ఏంటంటే నాకు తెలియంది ఏదో జరుగుతుంది నా చుట్టూ, ఏదో సంథింగ్ ఏదో జరుగుతోంది, నాకు తెలియదు అనేటువంటి ఆ తగ్గింపుకు మనము లాగబడతాం అనమాట. మనంతటా మనం తగ్గం, ఆ భయం మనల్ని పట్టుకుని కింద గుంజుతుంది. ఆ తగ్గింపునకు మనం వస్తాం. నా యొక్క అనుభవాలు, నాకున్న జ్ఞానమే నేను కాదు, నాకు మించింది నా చుట్టూ ఏదో జరుగుతూ ఉంది. దేవుని యొక్క అదృశ్య హస్తం నా చుట్టూ ఏదో చేస్తూ ఉంది.